మాజీ ఎంపీ నందిగం సురేష్ గారి బెయిల్ పిటిషన్ కేసులో కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు సుప్రీంకోర్టు నోటీసులు కూడా జారీ చేసింది. ఈ సందర్భంగా జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ ప్రశాంత్ కిషోర్ మిశ్రా ధర్మాసనాలు ఆదేశాలు కూడా జారీ చేసినాయి. ఈ సందర్భంగా నందిగం సురేష్ తరపున సీనియర్ న్యాయవాది కపిల్ సిబాల్ గారు వాదనలు వినిపిస్తూ, ఇది రాజకీయ కక్షతో పెట్టినటువంటి కేసు, ఘటన జరిగిన ప్రాంతంలో సురేష్ లేడు, దర్యాప్తు అధికారి ఫేవర్ చేశారని చెప్పేసి స్థానిక జడ్జి ఎలా చెబుతాడు? 2020లో రాయి తగిలి మృతి చెందిన మరియమ్మ కేసులో 88వ నిందితుడిగా చేర్చి సురేష్ని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే దళితుడైన మాజీ ఎంపీ సురేష్ పేరును అక్రమంగా ఈ కేసులో కూడా చేర్చడం జరిగింది. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నందిగం సురేష్ గారి మీద కేసులు కూడా బనాయించి వేధిస్తుంది. ఇతర కేసులు పెట్టి మాజీ ఎంపీని ప్రభుత్వం ఇలా వేధించడం ఎంతవరకు సబబు అని వేసి వినిపించడం కూడా జరిగింది. వాదనల అనంతరం ధర్మాసనం పోలీసులు కూడా నోటీసులు కూడా జారీ చేసింది. మరోవైపు నందిగం సురేష్ భార్య బీబీ లత మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మా మీద అక్రమ కేసులు బనాయిస్తుంది, దళితులు ఎదగడాన్ని ఓర్చుకోలేక అసూయతో కేసులు కూడా పెడుతుంది. 4 ఏళ్ల నాటి కేసులో ఇప్పుడు అరెస్ట్ చేయడం ఏంటి? న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, న్యాయ పోరాటంలో మేము గెలుస్తాం, దేవుడు అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాకు చాలా అండగా ఉన్నాడు అని చెప్పేసి ఆమె చెప్పుకోవడం కూడా జరిగింది. మరి దీని మీద ఏపీ పోలీసులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసిందంటే ఆ కేసులో ఏపీ పోలీసులు ఎక్కడో తప్పు చేశారనేసి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మరి దీని మీద ఏపీ పోలీసులు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి.